తమిళనాడులో సురేష్ అనే యువకుడిని ప్రేమే మోసం చేసింది. కన్యాకుమారిలో జరిగిన ఈ ఘటనలో సీఎం స్టాలిన్ ఆదేశాలిస్తే కానీ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. అంతకుముందు నిందితుల మీద కేసులు పెట్టిన తరువాతే మృతదేహాన్ని తీసుకుంటామని బంధువులు భీష్మించారు. చివరకు కేసు పెట్టిన కీలకమైన సెక్షన్లు చేర్చలేదని పోరాడారు. ఎట్టకేలకు ప్రభుత్వం సీరియస్ కావడంతో పాటు సోషల్ మీడియాలో ఈ వార్తపై జనం ఆగ్రహం వ్యక్తం చేయడంతో పోలీసులు దిగొచ్చారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత నాలుగు రోజులకి మృతదేహాన్ని తీసుకున్నారు ఆ యువకుడి బంధువులు. అంతేకాదు, ప్రభుత్వం ఆ యువకుడి సోదరుడికి ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా ఇస్తామని ప్రకటించింది. ఒకవైపు జై భీమ్ సినిమాను పొగుడుతూనే ఉన్నాం, మరోవైపు అవే సీన్లు రిపీట్ అవుతున్నాయి. సురేష్ ది ఆత్మహత్య లేదంటే ప్రేమించినందుకు పోలీస్ స్టేషన్లోనే చంపి బయట పడేశారా అనే మిస్టరీని ఈ స్టోరీలో చూద్దాం. ఇది ఓ సినిమాను మించిన నిజమైన ప్రేమ కథ. తమిళనాడులోని కన్యాకుమారి జిల్లా నాగర్కోయిల్ దగ్గరలోని తోవర్తు వళ్ళై అనే చిన్న పట్టణంలో సురేష్ అనే యువకుడు తంగనీల అనే యువతిని ప్రేమించాడు. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో వారి పరిచయం మొదలైంది. డిగ్రీ తర్వాత వారి పరిచయం ప్రేమగా మారింది. కానీ తంగనీల తల్లిదండ్రులు ధనికులు, పైగా వెల్లలార్ కులం. వీళ్ళది అగ్రకులమే కాదు, ఈ కులంలోని చాలా మందికి కులం పట్టింపులు ఎక్కువ. ఎంత చదువుకున్నా సరే కులం దగ్గరకు వచ్చేసరికి అనాగరికుల్లా వ్యవహరించడం మనం చూస్తూనే ఉంటాం. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఇక సురేష్ ది దళితుల్లో కూడా సాంబవార్ కులం. మనం మాట్లాడకూడదు, కానీ వెల్లలార్లు వీరిని హీనంగా చూస్తారు. కానీ తంగనీల తన కులాన్ని పట్టించుకోలేదు. సిన్సియర్గా సురేష్ను ప్రేమించింది. ఐదేళ్ల పాటు రహస్యంగా ప్రేమించుకున్నారు. వారి ప్రేమకు కులం అడ్డొస్తుందని సురేష్కు తెలుసు. అతని ప్రియురాలు తంగనీలకు సైతం తెలుసు. ఎందుకంటే అగ్రకులంలో ఉన్న వెల్లలార్లకు కులపిచ్చి ఎక్కువనే టాక్. స్నేహం చేసిన తమ కులం వారితోనే చేయడం, వారితోనే ఎక్కువగా వ్యాపారాలు సంబంధాలు నడుపుతూ ఉంటారు. ఆ విషయం తంగనీలకు కూడా తెలుసు. కానీ ఆమె యవ్వనంలో ఉన్నప్పుడు సురేష్ను ఎంత ప్రాణంగా ప్రేమించిందో ఆ తర్వాత జీవితం అంటే తెలిసిన తర్వాత కూడా అంతే సంతోషంగా ప్రేమించింది. డిగ్రీ పూర్తయిన తర్వాత ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చూసుకుంటూ ఉన్నాడు సురేష్. ఇక పీజీ పూర్తి చేసిన తర్వాత తంగనీలకు పెళ్లి సంబంధాలు చూడడంతో తన ప్రేమ విషయం బయటపెట్టింది తంగనీల. సురేష్ అనే వ్యక్తిని ప్రేమిస్తున్నానని చెప్పింది. అయితే అతని కులం సాంబవార్ అని తెలిసిన తర్వాత తంగనీల తల్లిదండ్రులు, ఆమె సోదరులు మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. చివరకు సురేష్ను సైతం బెదిరించారు. మరోవైపు సురేష్ను మరిచిపోవాలని కోటీశ్వరుడిని తెచ్చి పెళ్లి చేస్తామని చెప్పారు. అందుకు తంగనీల ఒప్పుకోలేదు. దీంతో రెండేళ్లు తన తల్లిదండ్రులతో పోరాడింది తంగనీల. అయితే తంగనీల తన ప్రియుడితో లేచిపోయేందుకు ఇష్టపడలేదు. తమ వారిని ఒప్పించి పెళ్లి చేసుకోవాలని సురేష్ను కోరింది. మీ వాళ్లకు కులపిచ్చి నేను ఏమని ఒప్పిస్తాను? నాకు కులం లేదు, డబ్బు లేదు, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, లేచిపోదామని చెప్పాడు. అందుకు తంగనీల ససేమేరా అంది. జీవితాంతం ఎవరూ లేకుండా ఎలా బ్రతుకుతాను? ప్రేమ కావాలి, కుటుంబం కావాలని చెప్పింది.
ఇలా రెండేళ్ల పాటు ఇద్దరు రహస్యంగా కలిసి తిరుగుతూనే ఉన్నారు. భార్యాభర్తలం అయిపోతాంలే అని శారీరకంగా కూడా కలిశారు. వాళ్ళిద్దరూ కూడా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నారు. కానీ తంగనీల తన తల్లిదండ్రులు, సోదరుల ప్రేమను వదులుకునేందుకు అస్సలు ఇష్టపడలేదు. ఇక సురేష్ ఒక అగ్రకులం అమ్మాయిని ప్రేమిస్తున్నాడనే విషయం అతని ఇంట్లో కూడా తెలిసింది. ఇక సురేష్ అన్న సుమన్ తన తమ్ముడిని వారించాడు. వలలార్ కుటుంబం నుంచి నీకు భార్య రాదు, నువ్వు ప్రేమించినా వాళ్ళు ఒప్పుకోరు, ఆమెకు సర్ది చెప్పి వదిలేసి మన కులంలోనే అమ్మాయిని పెళ్లి చేసుకోమని సూచించాడు. అందుకు సురేష్ ఒప్పుకోలేదు. అలా రోజులు గడిచిపోతూనే ఉన్నాయి. వాళ్ళిద్దరూ కూడా చట్టాపట్టాలేసుకుని తిరుగుతూ ఉండడంతో తంగనీల కుటుంబీకులు ఒక ధనిక కుటుంబానికి చెందిన అబ్బాయితో పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. ఇది తెలిసి కంగారు పడ్డ తంగనీల సురేష్కు ధైర్యం లేదని అతని అన్న సుమన్కు ఫోన్ చేసింది. మీ పెద్దలతో వచ్చి మా ఇంట్లో మాట్లాడండి, నేను మీతో కలిసి జీవించేందుకు సిద్ధంగా ఉన్నాను. నా ఆధార్ కార్డ్, సర్టిఫికెట్లు కూడా అన్నీ సురేష్కే ఇచ్చాను. మీ పెద్దలతో వచ్చి మాట్లాడమని కోరింది. మరి మీ వాళ్ళు సాంబవార్ కులానికి చెందిన మా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసేందుకు ఒప్పుకుంటారని నువ్వు హామీ ఇస్తే వస్తానన్నాడు సుమన్. తంగనీల మాత్రం మా వాళ్ళు ఒప్పుకోరు, కానీ మీరు ఒప్పించాలని కోరింది. అందుకు సుమన్ కుదరదన్నాడు. మేము వచ్చి మీ ఇంట్లో మాట్లాడితే గొడవలవుతాయని చెప్పాడు. ఇక ఓవైపు ఇంట్లో సంబంధం చూసినా కూడా తన ప్రియుడు సురేష్తో తిరుగుతుందని తంగనీలపై కోపడ్డారు ఆమె సోదరులు. అంతేకాక ఆమె ఫోన్ నుంచి సురేష్కు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చారు. ఇంకోసారి మా చెల్లెలతో మాట్లాడితే కన్యాకుమారి బీచ్లో శవమై తేలుతావని బెదిరించారు. అయినా సరే సురేష్ భయపడలేదు. తంగనీల కూడా ప్రియుడితో నాగర్కోయిళ్లకు వెళ్లి సినిమాలు చూడడం, తమ స్నేహితుల ఇళ్లలో రహస్యంగా గడుపుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. దీంతో ఎలాగైనా మాట్లాడి తంగనీలను సురేష్కు దూరం చేయాలని ఆమె కుటుంబీకులు ప్లాన్ చేశారు. సెప్టెంబర్ పద్దెనిమిదిన తొవలవెళ్లైకి చెందిన ఒక లాయర్ సురేష్కు ఫోన్ చేశాడు. నేను లాయర్ను మాట్లాడుతున్నాను, తంగనీల కుటుంబీకులు మీతో మాట్లాడతారట, మీరు కూడా మీ ఫ్యామిలీని తీసుకొచ్చి మ్యాటర్ను సెటిల్ చేసుకోండి, మా ఇంటికే రండని అడ్రస్ చెప్పారు ఆయన. మధ్యాహ్నం ఒంటి గంటకు తంగనీల తల్లిదండ్రులు, సోదరులు, బంధువులు మొత్తం పదిహేను మంది లాయర్ ఇంటికి వెళ్లారు. సురేష్ కుటుంబీకులు కూడా పది మంది వచ్చారు. అయితే చర్చలకు పిలిచిన లాయర్ డైరెక్ట్గా విషయం చెప్పేశాడు. దళిత కుటుంబానికి చెందిన సురేష్ను అల్లుడిగా చేసుకునేందుకు తంగనీల తల్లిదండ్రులు ఇష్టపడడం లేదు, గొడవలు లేకుండా విడిపోదామంటున్నారని చెప్పాడు. ఇది చెప్పడానికి ఎంత దూరం మమ్మల్ని ఎందుకు పిలిచారని సురేష్ బంధువులు లాయర్పై కోపడ్డారు. అయితే మీ వర్షన్ ఏంటో చెప్పాలని కోరాడు లాయర్. ఇంకా కులమేంటి, చదువుకున్న పిల్లలు ప్రేమించుకున్నారు, కట్నాలు మాకొద్దు, సురేష్తో తంగనీలను పంపిస్తే చాలని సురేష్ తరపు బంధువులు చెప్పారు. మా ఇంటి పిల్లను మా ముందే అడుగుతావా అని తంగనీల అన్న గొడవ పెట్టుకున్నాడు. మరోవైపు సురేష్ బంధువులు కూడా మీకు మీ అమ్మాయి మేలు కోరుకుంటే ఇచ్చి పెళ్లి చేయండి, లేదంటే వదిలేస్తే మేమే బ్రహ్మాండంగా మా కూతురిలా చూసుకుంటామని చెప్పారు. ఇవ్వము అని తంగనీల సోదరుడు, ఇవ్వాలి అని సురేష్ బంధువులు వాదులాడారు. చివరకు తంగనీల అన్న ఒకటే మాట చెప్పాడు. సామరస్యంగా పరిష్కరించుకోవడానికి వచ్చాము, మా చెల్లెలికి మంచి సంబంధం కుదిరింది. మరోసారి సురేష్ మా చెల్లెలతో మాట్లాడడానికి ప్రయత్నించినా సరే కన్యాకుమారి బీచ్లో శవమై తేలుతాడని చెప్పాడు. దీంతో సురేష్ సోదరుడు సుమన్ సైతం మా తమ్ముడి మీద చేయి పడిందని తెలిస్తే అదే బీచ్లో పాతి పెడతానని చెప్పాడు.
ఇక గొడవ ముదురుతుందని గ్రహించిన లాయర్ ఇరు కుటుంబీకులను బయటకు తోలేశాడు. ఇంత గొడవ జరిగినా సరే తంగనీల సురేష్ మాట్లాడుకోవడం మాత్రం మానలేదు. పైగా కలిసి బైక్పై తిరుగుతున్నారు. వారిద్దరూ కూడా క్లోజ్గా ఒకరిపై ఒకరు చేయి వేసి దిగిన ఫోటోలను తంగనీల కుటుంబీకులు చూశారు. వాళ్ళింటికి కూడా తంగనీల చాలాసార్లు వెళ్ళిందని ఆ ఫోటోలను బట్టి తెలుసుకున్నారు. దీంతో సురేష్ను చంపేస్తేనే ఇది ముగుస్తుంది అని చంపేందుకు ప్లాన్ చేశారు. ఏం జరిగిందో బయట ప్రపంచానికి కూడా తెలియకుండా హత్య చేయాలని ప్లాన్ చేశారు. నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఒకటి మధ్యాహ్న సమయంలో ఒక పోలీస్ కానిస్టేబుల్తో కలిసి తంగనీల సోదరుడు సురేష్ ఇంటికి వచ్చాడు. పుదుపాండి స్టేషన్లో మాట్లాడుకుందామని రావాలని సురేష్ను కోరాడు. మీరు వెళ్ళండి, నేను బైక్పై మీ వెనకాల వస్తానని చెప్పాడు సురేష్. మధ్యాహ్నం ఒంటి గంటకు సురేష్ బైక్పై బయలుదేరాడు. అయితే అదే సమయంలో సురేష్ అన్న సుమన్ ఇంట్లో లేడు. దీంతో ఒంటరిగానే వెళ్ళాడు. పోలీసులే పిలిచారు కదా అనుకున్నాడు. కానీ సాయంత్రం ఐదు గంటలకు తన తమ్ముడు స్టేషన్కు వెళ్లి రాలేదని తెలుసుకున్న సుమన్ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. వెంటనే తన స్నేహితులు బంధువులతో కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్లి అడగ్గా సురేష్ రాలేదని పోలీసులు చెప్పారు. తాము అబద్ధం చెప్పడం లేదు, అసలు సురేష్ తమ స్టేషన్కు రాలేదని చెప్పారు. అయితే ఆ తర్వాత ఎక్కడున్నాడని వెతగ్గా నాగర్కోయిల్కు వెళ్లే దారిలో రోడ్డు పక్కన ఉన్న పొలంలో అపస్మారక స్థితిలో పడి ఉన్న సురేష్ను గుర్తించారు రైతులు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసి దగ్గరలోని అసరిపళ్ళం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్కు తీసుకెళ్లారు. ఈ విషయాన్ని పోలీసులు సురేష్ సోదరుడు సుమనకు చెప్పడంతో హుటాహుటిన అక్కడకు వెళ్లాడు. కానీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయగానే చనిపోయాడు సురేష్ కుమార్. అతని మెడపై గాయాలున్నాయి, వీపుపై గాయాలున్నాయి. రోడ్డుపై ఈడ్చుకు వెళితే పాదాల పైభాగం చర్మం చిట్లినట్లు కనిపించింది. దీంతో పోలీసుల సాయంతో చంపి రోడ్డు పక్కన పడేశారని బంధువులు ధర్నా చేశారు. ఈ విషయం తెలిసిన దళిత సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు కులపిచ్చితో యువకుడిని చంపారని ధర్నా చేశారు. చివరికి కేసు కూడా నమోదు చేయకపోగా పోస్ట్ మార్టం రిపోర్టు రాకముందే ఆత్మహత్య చేసుకున్నాడని పోలీసులు ప్రకటించేశారు. దీంతో వివాదం మరింత ముదిరింది. సోషల్ మీడియాలో ఈ యువకుడి మరణం తమిళనాడులో సంచలనం కలిగించింది. సురేష్ను వెలలార్ కులానికి చెందిన తంగనీల కుటుంబ సభ్యులే చంపారని ఆరోపించారు. అంతేకాదు, పోలీసుల పాత్ర కూడా ఉందని ఆందోళనలు చేశారు. ఇది పరువు హత్యనని ఆరోపణలు వచ్చాయి. నాలుగు రోజుల తర్వాత సీఎం స్టాలిన్కు సోషల్ మీడియాలో ఫిర్యాదులు వెళ్లడంతో చర్యలు తీసుకోమని అధికారులను ఆదేశించారు. ఇక ఉన్నతాధికారులు న్యాయం చేస్తామని కేసు పెట్టారు. అయితే పురుగుల మందు కారణంగా సురేష్ చనిపోయాడు అని తేలింది. మరి ఆ పురుగుల మందు బలవంతంగా తాగించారా? అతనే తాగాడా? దెబ్బలకు కారణాలేంటి? ఒకవేళ ఆత్మహత్య చేసుకుంటే దానికి కారణాలేంటో కూడా చెప్పాలనే డిమాండ్లు వచ్చాయి. న్యాయం చేస్తామని దళిత కుటుంబానికి చెందిన సురేష్ మరో తమ్ముడికి ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇస్తామని చెప్పడంతో అంతా శాంతించారు. ప్రత్యేక విచారణ టీంలను ఏర్పాటు చేసిన పోలీసులు అన్ని వైపులా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే సురేష్ తంగనీల ప్రేమ మాటలు వాట్సాప్లో వేల కొద్దీ ఉన్నాయి. అన్నింటినీ ప్రింట్ తీస్తే నూట యాభై పేజీలకు పైగా వచ్చాయి. వారి చాటింగ్ను చూసి చెప్పవచ్చు ఇద్దరు ఎంత ప్రాణంగా ప్రేమించుకున్నారో. కానీ తంగనీల ఇప్పుడు తన కుటుంబం వైపు మళ్లడంతో సురేష్తోనే అతని ప్రేమ కూడా చచ్చిపోయింది అని అతని కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమవుతున్నారు. మరి సురేష్ని చంపింది ఎవరై ఉంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అతడికి ఏ శిక్ష పడాలో కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.